Hello hi guys, welcome back to Bhanu Mudhiraj vlogs. ఇప్పుడు టైం ఎంత అంటే 9:30 అవుతుంది, మార్నింగ్ కాదు నైట్. ఇప్పుడే లేచిన, అదే లాస్ట్ వీడియోలో చెప్పిన ఈవెంట్ పోయేసి వచ్చి పండుకున్నాను. మళ్ళీ ఇప్పుడు లేచిన, నైట్ ఇప్పుడు ఈవెంట్ ఉంది మళ్ళీ ఇంకోటి, మళ్ళీ దానికి వెళ్తున్నా. ఇప్పుడు ఫ్రెష్ అప్ అయిపోయినా, లేచి ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయిపోయి వ్లాగ్ స్టార్ట్ చేసిన. మళ్ళీ మార్నింగ్ అవుతుంది ఎట్లాగో మొత్తం అయిపోయేసరికి మార్నింగ్ 8 అవుతుంది మ్యాక్సిమం. ఇప్పుడు ఎట్లాగో 9 అవుతుంది కదా, ఇప్పుడు పోయి డిన్నర్ చేసి అన్నీ చేసేలోకి టైం పడుతుంది. మొత్తం అయిపోయేసరికి పొద్దున 8 అవుతుంది. మీకు చూపిస్తా మధ్యలో మధ్యలో క్లిప్స్ అన్ని చూపిస్తాను. మన బండి ఏడుంది, ఇప్పుడు బండి తీసుకుని పోవాలా. పెట్రోల్ ఉందో లేదో చూడలేదు. ఉందా పెట్రోల్? పెట్రోల్ అయితే ఉంది. రైట్. కొబ్బరి బొండం తాగుతాం, తాగాలనిపించింది అన్నమాట.
అరే ఏమున్నారా నాయన అస్సలు నాకు.
నన్ను ఎత్తుతున్నాడు ఎందుకు కట్టలేరా అంటే.
ఎంట్రన్స్ ఆడుతుంది రా అంటే ఏమో తెచ్చి
టైం 2:30 అవుతుంది. ఏమో వీడికి వచ్చింది.
నీకు ఐరన్ది రా అని చెప్పి పంపించిన కదా.
దానికి ఎట్లా పెడతారు ఆ పూలు అయినా? ఇగో ఈ మెంటల్ గాడు.
ఫస్ట్ లేచి దానికి కట్టు. మళ్ళీ మర్చిపోయినరు అనుకో బిస్కెట్ అవుతుంది, నేను చెప్తున్నా.
మొత్తం
మళ్ళీ మర్చిపోయినావు అనుకో బిస్కెట్ అవుతుంది.
మొత్తం చెత్త చెత్త అన్ని పువ్వులు.
గుర్తున్నప్పుడే కట్టు. ఒక రెండు బైండింగ్ టాకాలు వేసి.
ఈడొకటి మూలకిరికిండు.
దాని తర్వాత ఇది సెట్ చేయరా అన్న. సగం ఒక పువ్వు ఆడ పెట్టినావు, మళ్ళీ ఆడ కూర్చున్నావు. ఏం చేసినావురా? ఒక రెండేమో కట్ చేసినావు ఆడికి వెళ్ళి. నువ్వు ఫస్ట్ ఆడికి వెళ్ళి లేచి సెట్ చేయి. నువ్వు ఫస్ట్ లేవు, నువ్వు ఫస్ట్ నువ్వు టైం పాస్ పనులు ఎందుకు చేస్తున్నావు అని నాకు అర్థం.
టైం
దేనికి ఓపిక లేదు.
పాపం జ్వరం వచ్చింది పిల్లోడికి. అయ్యి లాడర్ అడ్డం తిరిగి కనబడతలేడు.
అందుకే రా సామాన్ మోసే పని కాకుండా ఈ పని చెప్తున్నా నీకు. ఈజీ పనులు ఇవన్నీ.
పొక్క వస్తుందిరా. కాదు మొత్తం పక్క పైకి ఎక్కాల. ఈ అమ్మ జీవితం. అరే ఏంద్రే ఇది సందు సందులా సంధ్య
Praveen, what is this?
ఏంది ఇది?
ఇవన్నీ హైట్ లేపు పిన్నులతో.
ఇంత
ఈ లైన్ ఈ లైన్ మొత్తం పిన్నులు తీసుకో. ఈ కిందకు పోయినాయన్నీ అదే ఏదో ఒకటి చెయ్యి. ఇగో ఈ ముందు కూడా పోయినాయి.
ఇప్పుడు సెట్ చేయాల పొక్క. ఈ అమ్మ ఇంకా పై ఆలి
అయ్యి ఇవన్నా కట్టిండ్రా లేదా? ఏం కాదులే కానీ ఇది.
అయిపోయింది ఈవెంట్. టైం 6 అవుతుంది ఈవెంట్. తెల్లారిపోయింది పొద్దున పొద్దున అవుతుంది, 6 అవుతుంది టైం. ఇది రోల్ సెట్. దీని థీమ్ పేరు గోల్డ్ థీమ్ అంటారు. గోల్డ్ మొత్తం. ఈడొకటి ఉంది, ఆడొకటి ఉంది. అదేంటంటే ఇది శారీ ఫంక్షన్, అది ప్లస్ బర్త్డే, కానీ ఒకటే ఫ్యామిలీకి సంబంధించింది. అది బర్త్డే ఫ్యామిలీ ఫంక్షన్ ఒకటే రోజు చేసుకుంటారు శారీ ఫంక్షన్. అట్లా అట్లా ఉంటాయి కొన్ని కొన్ని. వచ్చేసరికి 12 ఏమైంది, ఇప్పుడు 6 అవుతుంది టైం. 6 అవర్స్ పట్టింది ఇది కానీ మొత్తం.
వచ్చిన గోస ఎవరికి రా.
Adventure team. అరే కథలు ఇంకా.